తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అరాచకాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి మాజీ కార్పొరేషన్ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఉన్నారు. ఆయనతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. తెలంగాణలో చూసుకుంటే నిరుద్యోగులు రోజు రోజు వాళ్ళ ఉద్యమాన్ని ఉధృతం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు ఎట్లాంటి స్పందించలేదు. ఎట్లా చూడొచ్చు అంటారు మొత్తాన్ని?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ముందు నిరుద్యోగుల పక్షాన మేము వస్తే పోస్టులు పెంచుతాం, డిఎస్సి పోస్టులు పెంచుతాం, గ్రూప్ వన్ గ్రూప్ టూ పోస్టులు పెంచుతాం, గ్రూప్ త్రీ పోస్టులు వేస్తాం, మేము రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ఇస్తాం, సంవత్సరం లోపలనే నింపుతాం అనేసి భ్రమలు కల్పించింది కాంగ్రెస్ పార్టీ. మళ్ళీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎనిమిది నెలలు అయింది. అసలు వాళ్ళు మీరు ఇస్తాన్నటువంటి హామీలను నెరవే మాట్లాడతలేరు. అసలు ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ ఉంది, ఆల్రెడీ పాత నోటిఫికేషన్ ఉంది, వాటి పరీక్షలు ఉన్నాయి, మేము చదువుకోవడానికి కొద్దిగా టైం కావాలని వాయిదా అడుగుతుండ్రు. వాటిని కూడా కాంగ్రెస్ పార్టీ పరిగణలోకి తీసుకోకుండా నిరుద్యోగుల పట్ల, విద్యార్థుల పట్ల వాళ్ళను అవమానించే విధంగా మాట్లాడము దుర్మార్గమైనటువంటి చర్య, వాళ్ళను అవ అవహేళించడం దుర్మార్గమైనటువంటి చర్య. మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పిలవాలి, వాళ్ళ సమస్యలు ఏంటి వినాలి. ఇలా మూడు నెలల నుంచి వాళ్ళు ఉద్యమాలు చేస్తూ ఉన్నారు. మూడు నెలల నుంచి ఉద్యమాలు చేస్తే కనీసం వాళ్ళు పట్టించుకోవట్లేదు, వాళ్ళ సమస్య ఏందో అడగట్లేదు. ఎందుకు అడుగు ఎందుకు కొట్లాడుతున్నారు వాళ్ళు? మీకు తెలియదా? జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు చేస్తామని చెప్పిండ్రు మీరు ఆ రోజు. వాటి గురించి మీరు మాట్లాడరు అధికారంలోకి వచ్చినాక. వన్ is to fifty కాదు, group one one is to fifty కాదు, వన్ is to hundred పెంచాలి ఎలిజిబిలిటీ అని చెప్పిండ్రు. ఇలా దాని గురించి అడుగుతుండ్రు, మీరు ఎందుకు మాట్లాడతలేరు? గ్రూప్ వన్ ఉద్యోగాలు పెంచుతారని చెప్పిండ్రు, ఏం పెంచిండ్రు? పెంచలేదు. గ్రూప్ టూ ఉద్యోగాలు రెండు వేలు ఉద్యోగాలు పెంచుతామని చెప్పిండ్రు, ఒక్క ఉద్యోగం పెంచలే. గ్రూప్ త్రీ ఉద్యోగాలు మూడు వేలు పెంచమన్నారు, ఒక్క ఉద్యోగం పెంచలే. జాబ్ క్యాలెండర్ ఇచ్చిండ్రు. జ జనవరి రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ ఇరవై నాలుగు వరకు మొత్తం జాబ్ క్యాలెండర్ అంతా ప్రకటించారు, రెండు లక్షల ఉద్యోగాలు. ఇప్పటి వరకు సగం ఏడాది దాటిపోయింది, ఎనిమిది నెలలు అయిపోయింది, మిగిలిన నాలుగు నెలలు ఒక్క నోటిఫికేషన్ రాలే. మీరు అన్ని అబద్ధాలు, మోసము, దగ, నయవంచన, వంచన.
అంటే ఇక్కడ చదువు అంటే నిరుద్యోగ నిరుద్యోగులు కాదు, చిల్లరగాళ్ళు, అంటే పని లేని వాళ్ళే రోడ్ల మీద తిరిగి ధర్నాలు రాస్తారోకలు చేస్తున్నారు. పనున్న అంటే చదువుకున్న వాళ్ళు ప్రిపేర్ అయ్యేదంతా దాంట్లో లీనమైపోయారని రేవంత్ రెడ్డి చిల్లరగాళ్ళని సంబోధించిన సన్నివేశం చూసి ఎట్లా చూడొచ్చు అంటారు?
ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ భాష మాట్లాడడం అనేది ఆయన హోదాకు తగ్గింది కాదు. ముఖ్యమంత్రి అనేటువంటి వ్యక్తి హుందాగా ఉండాలి, హుందాగా మాట్లాడాలి, సమస్య వినాలి, సమస్య పరిష్కారం చేయాలి. చిల్లర ఎవడు చిల్లరగాళ్ళు? అధికారంలోకి రావడానికి ముందు హామీలు ఇచ్చి తప్పించుకున్న వాళ్ళు చిల్లర వాళ్ళు అవుతారా? అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యార్థులు నిరుద్యోగులు చేస్తున్నటువంటి న్యాయమైన డిమాండ్ మీరు చేస్తానే అమలు పరచమని అడిగిన వాళ్ళు చిల్లర వాళ్ళు అవుతారా? ఎవరు చిల్లర వాళ్ళు అవుతారు? వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. వాళ్ళు అడుగుతుంది ఎందుకు గొంతమ్మ కోరికలా? మీరు ఆ రోజు ఈ డిమాండ్స్ పెట్టిండ్రు, రాగానే మేము ఇరవై ఐదు వేల డిఎస్సి పోస్టులతో మెగా డిఎస్సి ఇస్తామని చెప్పిండ్రు, అవి ఇయ్యమని అడుగుతుండ్రు. పరీక్షకు పరీక్షకు గడువు కావాలి, నలభై రోజుల నలభై రోజుల సమయం కావాలి, వాటిని ఎక్స్టెండ్ చేయమని అడుగుతుండ్రు. Group one group one mains eligibility quali ఎలిజిబిలిటీని one is to fifty కాదు హండ్రెడ్ ఇవ్వాలని అడుగుతుండ్రు. వాళ్ళు చిల్లరగల్లా? అసలు మాట్లాడడానికి కొంచెమన్నా ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి అట్లా మాట్లాడి ఆయన స్థాయి తగ్గించుకుంటుండు అంటున్నా.
మేము అన్నట్టుగానే వంద రోజుల్లో ముప్పై వేలు అంటే వంద అంటే సంవత్సరంలో వంద రో వంద ఉద్యోగ అంటే రెండు లక్షల ఉద్యోగాల్లో ముప్పై వేలు ఉద్యోగాలు ఆల్రెడీ అమలు చేసినాం, అంటే మిగతా ఉద్యోగాలు కూడా త్వరలోనే చేస్తాం అంటున్నారు. ఆ ముప్పై వేలు ఉద్యోగాలు వాళ్ళు ఇచ్చారు అనుకోవచ్చా?
నేను ఇందాక ప్రెస్లో చెప్పిన, వాళ్ళు వచ్చింది సెప్ట డిసెంబర్ ఏడో తారీఖున ప్రమాణ ప్రమాణ స్వీకారం చేసిండ్రు. రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వాళ్ళు ఎల్బీ స్టేడియంలో ఏంటి ఆర్డర్ కాపీలు ఇచ్చిండ్రు ఉద్యోగులకు ముప్పై వేల మందికి. మరి ఈ నెల రోజులల్లా, నెల రెండు నెలల్లా అంటే డిసెంబర్ నుంచి జనవరి కంటే రెండు, ఫిబ్రవరి అంటే రెండు నెలలల్లా ఈ ముప్పై వేల ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చిండ్రు, ముప్పై వేల ఉద్యోగాలకు పరీక్షలు ఎప్పుడు పెట్టిండ్రు, ముప్పై వేల ఉద్యోగాలకు పాస్ ఫెయిల్ ఎప్పుడు తెలిసింది, వాళ్ళకి ఆర్డర్ కాపీలు ఎప్పుడు ఇచ్చిండ్రో దమ్ముంటే బయట పెట్టాలి. అవి గత ప్రభుత్వానియా ఈ మీరు ఇచ్చిన ప్రభుత్వాన్ని ముప్పై వేలు అని చెప్పుకుంటే ఉత్త మోసం, ఉత్త దగ, పెద్ద అబద్ధం. అవి గత ప్రభుత్వం ఇచ్చినటువంటి పోస్టులు అన్నీ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కోడ్ రావడం వల్ల వీటిని ఇయ్యలేకపోయినాం. అవి వాళ్ళ ఖాతాలో వేసుకోవడం అంతకంటే సిగ్గుమాలిన చర్య ఇంకేం లేదు.
ఆర్టీసీకి సంబంధించిన నోటిఫికేషన్ చూసుకుంటే పొన్నం ప్రభాకర్ మూడు వేల ముప్పై ఐదు నోటిఫికేషన్ ఉద్యోగాలు ఇస్తున్నామని పొన్నం ప్రభాకర్ అన్నారు. ఇక్కడ సజ్జనార్ అంతా అది ఫేక్ న్యూస్ అని ఆయన చెప్పారు. దీన్ని ఎట్లా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు నేను ఇందాక ఒక వీడియో చూపించిన, ముఖ్యమంత్రి గారేమో రెండు లక్షల ఉద్యోగాలు ఇచ్చినాం, notification public service commission chairman ఇచ్చేసిండు, అమలు జరుగుతుందని అన్నాడు. అందులో కింద ఇంకో మంత్రి డిప్యూటీ సీఎం ఏం మాట్లాడిండు, అసెంబ్లీలో మాట్లాడుతూ ఇంకా మేము వాటి మీద చర్యలు తీసుకుంటున్నాం, వాటి ఇంకా సమీక్ష చేస్తున్నాం, వాటికి కావాల్సినటువంటి సమీకరణాలు అన్ని చేసుకుంటున్నాం, బడ్జెట్ సెట్ చేసుకుంటున్నాం, బడ్జెట్ అలకేట్ చేసి మేము ఈ లోటుపాట్లు అన్నీ సెట్ చేసుకొని త్వరలో అమలు చేస్తామని చెప్పిండు. ఇంకో మంత్రి ఏం చెప్పిండు, పొన్నం ప్రభాకరు పొన్నం ప్రభాకర్ నిన్న మాట్లాడితే ఏమంటాడు, నే ఎన్నికల కోడ్ వల్ల మేము ఎలక్షన్ జాబ్ క్యాలెండర్ ఇవ్వలేకపోయినాం, త్వరలో ఇస్తామని ఆయన మాట్లాడిండు. జ పొన్నం ప్రభాకర్ గారే ఆయన డిపార్ట్మెంట్లో మూడు వేల ముప్పై ఏడు మూడు వేల ముప్పై ఏడు ఉద్యోగాలు ఆర్టీసీలో ఫిలప్ చేస్తామని చెప్పిండు. ఇదంతా ఫేక్ ప్రచారం, నమ్మొద్దు అనేసి ఎండి సజ్జనార్ అంటుండు. అరే కాంగ్రెస్ పార్టీలో పెద్ద కన్ఫ్యూజన్, కాంగ్రెస్ పార్టీ అంటే కన్ఫ్యూజన్, కాంగ్రెస్ పార్టీ అంటే కమిషన్, కాంగ్రెస్ పార్టీ అంటే కరప్షన్. ఒకదానికి ఒకటికి పొందదు. ముఖ్యమంత్రికి ఉప ముఖ్యమంత్రికి పొంతన లేదు, మా ఉప ముఖ్యమంత్రికి కింది మంత్రికి పొంతన లేదు, మంత్రికును ఆయన డిపార్ట్మెంట్లో ఉండేటువంటి సెక్రటరీకి పొంతన లేదు. ఎవరి మాటలు నమ్మాలి? ఈ మీ అంటే పొంతన లేని మాటల వల్ల నిరుద్యోగులు బలవుతారు కదా, విద్యార్థులు బలవుతారు కదా. ఏ మాట నమ్మాలి, ఎవరిని నమ్మాలి? ఎందుకు ఇంత దగ, ఇంత మోసమేంది, ఇంత నయవంచన ఎందుకు? ఏదున్నా దమ్ముంటే గట్స్ ఉంటే మీరు జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేసిండ్రు, కాలేదు, చేయలేదు, ఫెయిల్ అయినాం, క్షమించండి అని క్షమాపణ అడిగి మళ్ళీ దానికి ఏమైనా ఆలోచన తీసుకోండి, స్టెప్ తీసుకోండి.
అంటే పొంతన లేని ప్రకటనలు చేయడం వల్ల నిరుద్యోగాలు రోడ్డు మీ నిరుద్యోగులు రోడ్డు మీద పడుతుండ్రు, విద్యార్థులు రోడ్డు మీద పడుతుండ్రు. దయచేసి గమనించాలి, నిరుద్యోగులు ఎవ్వరు కూడా మీరు భయపడకూడదు, ఆందోళన చెందకూడదు. డెఫినెట్గా వీళ్ళ అంతు చూడడానికి మీరు అందరూ కూడా పోరాటాలు సిద్ధం కావాలని పిలుపునిస్తా ఉన్నా.
ఓకే అన్న, చివరిగా పోలీసులు చూసుకున్నట్టయితే పోలీసులు అయితే ఒక ఏంటంటే తీవ్రంగా వాళ్ళు ఏంటంటే సొంత యూజ్ చేసుకున్నట్టు పోలీస్ వ్యవస్థను యూజ్ చేసుకుంటున్నారు. ఎట్లా చూడొచ్చు అంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొత్తం హోమ్ హోమ్ మినిస్టర్ గుండి ఇట్లాంటి చర్యలకు పాల్పడడం ఎట్లా చూడొచ్చు అంటారు?
ముఖ్యమంత్రి కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు, ఇలా ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. ఇలా మేము పోలీస్ అధికారులకు ఒకటే మాట చెప్పదలుచుకున్నాం, అధికారం అనేది ఎవరికి శాశ్వతం కాదు. పదేళ్ళు మేమున్నాం, ఇలా మీరు ఎనిమిది నెలలు అయింది. గులాబీ కండవ వేసుకున్న అన్ని తీసుకొచ్చి జీబులేసి కేసులు పెట్టి జైలు వేస్తామంటే మా వాళ్ళకు కొట్లాటలు, కేసులు, పోలీస్ స్టేషన్లు కొత్త కాదు. ఇలా మేము పోరాటం చేస్తే మీరు వచ్చి ఇలా ప పదవులు ఉన్నారు. మీరు అధికారం అనేది శాశ్వతం కాదు, కాంగ్రెస్ పార్టీకి ఏజెంట్లుగా పనిచేయద్దు. మీరు అధికారం మీరు అధి మీరు అధికారి హోదాలో ఉండి మీ బాధ్యతలు న్యాయబద్ధంగా నిర్వహించండి, అంతే తప్ప మీరు వాళ్ళు చెప్పింది మేము చేస్తాం, న్యాయం అన్యాయం ఏం చూడం, ఎవరిని పడితే వాడిని వేస్తాం, నిరుద్యోగులను లోపటేస్తాం, విద్యార్థులను లోపటేస్తాం, వాళ్ళను కవర్ చేయడానికి వెళ్ళినటువంటి జర్నలిస్టులపైన దాడులు చేస్తాం, కేసులు పెడతామంటే ప్రజాస్వామ్యవాదులు, ప్రజాస్వామ్యం బతుకున్నది, చంపాలని చూస్తుంది కాంగ్రెస్ పార్టీ. డెఫినెట్గా వాళ్ళ పక్షాన మేము ఉంటాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడుతాం.
తెలంగాణలోనైతే నిరంకుశ నియంత్రిత పాలన అయితే జరుగుతుందని చెప్పుకోవచ్చు. దీంతో దీని గురించి మనతో మాట్లాడడానికి నాగరాజ్ యాదవ్ అయితే ఉన్నారు. ఆయనతో మాట్లాడి ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే. తెలంగాణలో అయితే ఒక నిరంకుశ పాలన తలపించే విధంగా ఉంది, ఎట్లా చూడొచ్చు అంటారు దీన్ని మొత్తం?
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజాపాలన అనే ఒక పేరుతోని ప్రజాస్వామ్యం బద్ధంగా మేము పరిపాలిస్తాము, ప్రజాభవన్ బద్దలు కొడతాం, మా దాన్ని ఏదో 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 పేరు పెడతా అన్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అయితే తెలంగాణ ప్రజలను కావచ్చు కానీ, తెలంగాణ విద్యార్థులను కావచ్చు కానీ, తెలంగాణ రైతులను కావచ్చు, ఏ విధంగా అయితే మోసం చేస్తుందో గత ఏడు నెలలుగా తెలంగాణ రైతులు కావచ్చు ఏ విధంగా అయితే బాధపడుతున్నారో తెలంగాణ సభ్య సమాజం ఈరోజు గుర్తాయిస్తూ ఉందా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కన్నా కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో నిరుద్యోగులు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావడానికి, అధికారంలోకి రావడానికి కారణమైతే కాంగ్రెస్ పార్టీ ఒక ఏదైనా ఒక రాష్ట్రంలో ఒక పార్టీకి మేనిఫెస్టో అనేది భగవద్గీత లాంటిది. అలాంటి భగవద్గీత లాంటివంటి ఒక మేనిఫెస్టోలో ఆ రోజు ఎన్ని హామీలు ఇచ్చారు?
నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఈరోజు ఒక్కటంట ఒకటి అమలు చేయని చరిత్ర హీనంగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చరిత్రలో హీనంగా మిగిలిపోతూ ఉంది. తెలంగాణ సమాజం గుర్తిస్తూ ఉంది. తెలంగాణ తెల ఉస్మానియా యూనివర్సిటీలో దాదాపు వెయ్యి మంది పోలీసులతో ఈరోజు ఒక తెలంగాణ ఉద్యమంలో ఆ రోజు అంటే తెలంగాణ ఉద్యమంలో జరుగుతున్నటువంటి రోజులను తలపిస్తున్నటువంటి సందర్భం. అంటే మీరే ఆ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత అనేకమైనటువంటి హామీలు ఇచ్చి అవి నెరవేరుస్తామని కళ్ళబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఉక్కు పాదంతోని ప్రజాపాలన పేరుతోని తెలంగాణ నిరంకుశ పాలన కొనసాగిస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఏ విధంగా పరిపాలిస్తుందో తెలంగాణ ప్రజలు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, తెలంగాణలో ఉన్న సబ్బండ వర్గాలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డికి ఒకటే హెచ్చరిస్తూ ఉన్నాము. రేవంత్ రెడ్డి అయ్యా, నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత మెగా డిఎస్సి వేస్తా అని చెప్పినావు, ఎటువైంది మెగా డిఎస్సి? ఉద్యోగులకు అనేకమైనటువంటి హామీలు ఇచ్చి నీ అధికారంలోకి వచ్చేటట్టు చేసుకున్నావు. రైతులకు రైతు భరోసా కార్యక్రమం ఇస్తా అని చెప్పినావు, అనేకమైనటువంటి హామీలు ఇచ్చినావు, అన్నింటినీ తుంగలో ఎక్కినావు. తెలంగాణ ప్రజలు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు, అనవసరంగా కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాము, ఈ దరిద్రమైనటువంటి కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నాము, మా నెత్తిన పెట్టుకున్నాము, ఒక శంకినిలా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ శంకినిగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు ఈరోజు ఆలోచిస్తూ ఉన్నారు. అంటే అంటే అధికారం ఉన్నప్పుడు ఒక రకంగా, అధికారం లేనప్పుడు ఒక రకంగా ఈరోజు అంటే ఉన్నారంటే తెలంగాణ ప్రజలు ఈరోజు ఆత్మ పరిశీలన చేసుకున్నారు. తెలంగాణ రాష్ట్రానికి శ్రీరామ రక్ష కేసీఆర్ అనే విధంగా ఈరోజు తెలంగాణ ప్రజలు ఈరోజు గమనిస్తూ ఉన్నారు. అంటే తెలంగాణ ప్రజలు ఆలోచిస్తున్నారు. తెలంగాణ పది సంవత్సరాల్లో కంటి రెప్ప పోకుండా కరెంట్ ఇచ్చిర్రు, రైతులకు రైతు బంధు ఇచ్చిర్రు, విద్యార్థులకు అనేకమైనటువంటి స్కాలర్షిప్ కావచ్చు, అనేకమైనటువంటి ఒక మధ్యాహ్న భోజనం కావచ్చు, అనేకమైనటువంటి ప్రశాంతంగా ఈరోజు పది సంవత్సరాలు సుభిక్షంగా ఉన్నారు. అన్ని వర్గాలకు ఈరోజు సుభిక్షంగా ఉన్నారు. ఏదో అబోసు అది ఏదో ఒక రకంగా ఇంకా అంటే కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో ఏం చెప్పింది, అనేకమైనటువంటి హామీలు ఇచ్చింది. అంటే టీఆర్ఎస్ అంటే ఈ తెలంగాణ ప్రజలు ఏమనుకున్నారంటే కేసీఆర్ చాలా బాగా చేసిండు, ఇంకా ఈ కాంగ్రెస్ పార్టీ ఏమో చేస్తుందని ఊహించుకొని ఈరోజు అంటే ఆ రకంగా ఈరోజు అనేకమైనటువంటి దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైపోయింది ఏం లేదని. ఈరోజు మేము ఒక ఒక విద్యార్థి నాయకునిగా ఉస్మానియా యూనివర్సిటీ నార్మల్ విద్యార్థులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీని అంటే మేము అనవసరంగా ఏడుస్తుర్రు వాళ్ళు ఘోరంగా. అంటే ఏ విధంగా అంటే మేము కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఏమో ఇస్తుంది అనుకున్నాం కానీ వేస్ట్, మాకు కేసీఆరే శ్రీరామ రక్ష, తెలంగాణ రాష్ట్ర
అంటే వాళ్ళను ప్రతిపక్ష పార్టీలైన బీజేపీ, బీఆర్ఎస్ రెచ్చగొడుతుంది తప్ప వాళ్ళకి ఎట్లాంటి ఉద్దేశం లేదని రేవంత్ రెడ్డి అంటున్నాడు. ఎట్లా చూడొచ్చు అంటారు? రెచ్చగొడుతున్నారు అనుకోవచ్చా, లేకపోతే నిజ నిజ ఉద్యమం అంటారు ఇదంతా?
ఓటుకు నేటు కేసులో అడ్డంగా దొరికిన దొంగ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవడం తెలంగాణ సభ్య సమాజం తలదించుకుంటుందండి. ఫస్ట్ ఈ కాంగ్రెస్ పార్టీలో ఎవరు ముఖ్యమంత్రి అవుతారు, ఎన్ని రోజులకు ముఖ్యమంత్రి ఉంటాడో తెలియనిటువంటి ఒక సభ్య సమాజం ఈరోజు అంటే ఎవరో చెప్పినంత మాత్రాన విద్యార్థులు ఈరోజు పోరాటం చేస్తున్నారు. ఈరోజు వాస్తవానికి మొన్న డిఎస్సి మెగా డిఎస్సి ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టిర్రు. ఇరవై ఐదు వేల మెగా డిఎస్సి ఇస్తామని చెప్పిర్రు. వేసిర్రా అంటే వాళ్ళు వాస్తవానికి మూడు నెలలు వాయిదా వేయాలని కోరిర్రు. అంటే వాళ్ళకి ఏమేరకండి, వేల వేల కోచింగ్ తీసుకొని అంటే వీళ్ళు ఎందుకు అడిగారు నాణ్యమైన డిమాండ్ అన్న? అంటే వాళ్ళు పద్దెనిమిది తారీఖు నుంచి ముప్పై తారీఖు దాకా రోజుకో ఎగ్జామ్ ఉంది, వాళ్ళు ప్రిపేర్ కావాలి కదా. ఓ మానసికంగా అనేకమైనటువంటి ఒత్తిడులు ఉంటాయి, డే బై డే ఎగ్జామ్ ద్వారా అనేకమైనటువంటి వాళ్ళకు ఒత్తిడులు ఉంటాయి. పోస్ట్ పోన్ చేయమంటే అంటే ఆ యొక్క ఉద్యోగాలను అమ్ముకోవడానికి మీరు ప్రణాళిక చేసుకున్నారు. అంటే పోస్ట్ పోన్ చేస్తే మాకు ఈ యొక్క ఆగడాలు ఉండయనే ఒక కారణంతో ఈరోజు ప్రతిపక్షం ఉందని వాస్తవానికి వాళ్ళు ఉద్యోగులు వాళ్ళు ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో టీఆర్ఎస్ పార్టీ దగ్గరకు వచ్చి మా యొక్క వాళ్ళ మా డిమాండ్లు ఉన్నాయి, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ ఇట్లా హామీ ఇచ్చారు, వాళ్ళు నెరవేర్చలేరు, మీరు పోరాటం చేయాలి, మాకు సపోర్ట్గా ఉండాలంటే వంద శాతం ఉంటాం. ఎందుకు ఉంటాం చెప్పు? ఇప్పుడు వాళ్ళ యొక్క నాణ్యమైన డిమాండ్, వాస్తవ డిమాండ్, ఖచ్చితమైన డిమాండ్ కాబట్టి మేము పోరాటంలో ఖచ్చితంగా మేము ఉంటాము. అంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు శాంతి భద్రత తెలంగాణలో లేవు, తెలంగాణకు ఒక విద్యాశాఖ మంత్రి లేడు, తెలంగాణకు ఒక హోంశాఖ మంత్రి లేడు. అన్న మీరు కూడా ఈరోజు మీ తెలంగాణ పది సంవత్సరాల్లో జర్నలిస్టుల మీద ఎక్కడన్నా దాడి జరిగిందా అన్న? మీరు ఒకసారి ఆత్మపరిశీలన చేసుకోవాలి మీడియా వాళ్ళు కూడా. తెలంగాణ రాష్ట్రంలో శాంతి భద్రతలు కావచ్చు, తెలంగాణ సుభిక్షంగా తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వంలో ఏ విధంగా ఒక ప్రజారంజకమైన పరిపాలన సాగిందో మీ అందరికీ తెలిసిన విషయమే. ఏడు నెలలు కానీ ఈరోజు తెలంగాణ ఒక మహిళ ఈరోజు బయటకు వచ్చిందంటే భయపడతా ఉంది. పది సంవత్సరాల్లో ఒక మహిళ పన్నెండు గంటలు కూడా అర్ధరాత్రి కూడా పోయినటువంటి ఈ భయం లేకుండా ఒక అర్ధరాత్రి కూడా తిరిగినటువంటి సందర్భం. ఈ పరిపాలనలో శాంతి భద్రతలు లేవు, ఒక ఎమర్జెన్సీ పరిపాలన తలపిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు పరివాహ ప్రాంతంలో ఒక తలపిస్తుంది అంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా పరిపాలిస్తుందో మీరు ఒకసారి అర్థం చేసుకోవాలన్న.
ఓకే, జర్నలిస్టుల మీద కూడా దాడులు చేస్తున్నారు అన్న. ఇది హోమ్ మినిస్టర్ కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే ఉంది ఆ శాఖ కూడా. ఆ ముఖ్యమంత్రి అయి ఉండి హోంశాఖ ఉన్నప్పుడు పోలీసులు ఇట్లా ప్రవర్తిస్తుంటే ఆయన దృష్టి పోలేదంటారా?
వంద శాతం పోయింది అంటే అరే వాళ్ళ నిదానం అండి. ఈరోజు హోంశాఖ మంత్రి ఆదేశాలు లేకుండా పోలీసులు అట్లా వ్యవహరిస్తారా అండి? అంటే మీరు ఎవరైతే తెలంగాణ ఉద్యమం చేసిర్రో, ఎవరైతే ఈ ప్రోగ్రాలు చేస్తుర్రో ఉక్కుపాదంతో మోపాలని రేవంత్ రెడ్డి ఫిక్స్ అయ్యిండు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి ఏం చెప్పిండు? మీరు ఏమైనా చేసుకోర్రి, మేము ఖచ్చితంగా ఎగ్జామ్ పెడతాం అంటే నీ నిరంకుశ వైఖరికి అది నిదర్శనము. విద్యార్థులు బిడ్డ, ఏదైతే నిరుద్యోగులు నీకు ఏదైతే అధికారం నీ కట్టబెట్టిర్రో అదే నిరుద్యోగులు నీ గోరి కడతారు బిడ్డ, ఖబర్దార్ రేవంత్ రెడ్డి అని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ తెలంగాణ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి ఒక ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమకారునిగా, ఆనాడు తెలంగాణ ఉద్యమంలో పాల్పంచుకున్న విద్యార్థి నాయకుడుగా, ఈనాడు విద్యార్థుల నిరుద్యోగుల మీద పక్షాన ఒక విద్యార్థి నాయకుడిగా చెప్తున్నా.
ఓకే అన్న, ఎన్నికల్లో నిరుద్యోగులను అయితే చాలా వరకు వాడుకొని కీలక పాత్ర పోషించే పరిస్థితి అయితే చూసినాం. ఇప్పుడు మరి నిరుద్యోగులు ఎందుకైనా కంట కనబడటం లేదనుకుంటారు?
అంటే అన్న వాస్తవానికి వాళ్ళకు నిరుద్యోగుల మీద ప్రేమ లేదన్న. ఎంతసేపు కాంగ్రెస్ పార్టీకి అధికారమే పరమవాదిగా వాళ్ళు పనిచేసినటువంటి నాయకులు. తెలంగాణ విద్యార్థుల మీద కావచ్చు, తెలంగాణ ప్రజల మీద కావచ్చు, తెలంగాణ రైతాంగం మీద కావచ్చు వాళ్ళకు ప్రేమ లేదు. తెలంగాణ విద్యార్థుల మీద కావచ్చు, తెలంగాణ రైతాంగం మీద కావచ్చు, తెలంగాణ అణు అణువున తెలిసినటువంటి నాయకుడు, తెలంగాణ ప్రేమ ఉన్న నాయకుడు కేసీఆర్. అంటే రేవంత్ రెడ్డికి ఎంతసేపు అధికారం మీద ఉన్నటువంటి ప్రేమ తెలంగాణ ప్రజల మీద కావచ్చు కానీ లేదు. అంటే అర్థమవుతుంది మీకు, అధికారం కోసం వాళ్ళు ఎన్ని అబద్ధాలని ఆడతారు. నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చారు, ఒక్కటంటే ఒకటి ఇంతవరకు నెరవేరిందా అని అడుగుతున్నా. ఆరు గ్యారంటీ స్కీమ్ అన్నారు, అదన్నారు, ఇదన్నారు, ఒక్కటంటే ఒకటి నెరవేరిందా? హరీష్ అన్న సవాలు కూడా విసిరిండు, ఆరు గ్యారంటీ స్కీమ్లో మీరు అమలు చేసి తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు రుణమాఫీ చేస్తే నేను రాజకీయ సన్యాసం తీసుకున్నాను. ఇప్పుడు వాళ్ళు అమలు చేస్తున్నారు ఆరు గ్యారంటీ స్కీములు.
ఎన్ని ఆరు ఆరు గ్యారంటీలు ఆ పదమూడు అంశాలు అంటే వాళ్ళకి సిద్ధశుద్ధి లేదు. అంటే అధికారం కోసం ఉన్న ప్రేమ తెలంగాణ ప్రజల మీద లేదన్న వాస్తవానికి. అంటే తెలంగాణ ప్రజలు ఆలోచిస్తారు.
నమస్తే, welcome to YRTV. ఈరోజు మనం బీఆర్ఎస్వి నేత దిలీప్ రెడ్డితో ఉన్నాం. ఆయనతో మాట్లాడే అసలు తెలంగాణలో ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయనే విషయంపై ఆయనతో మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న అన్న నమస్తే. ఇప్పుడు తెలంగాణలో చూసుకుంటే నిరుద్యోగులను కూడా రేవంత్ రెడ్డి పట్టించుకున్న దాఖలాలు ఎట్లా చూడొచ్చు అంటారు పూర్తి మొత్తంలో?
అయితే నిరుద్యోగులు మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కంటే ఎక్కువ కష్టపడి ఆ రోజు ఈ బ్రోకర్ బోగస్ గాని మాటలు నమ్మి వెంట నడిచిర్రు. ఈరోజు మన ఈ మనోడు ఏం చేస్తున్నాడంటే అన్నీ ఎవరైతే మనోనికి నిచ్చెనలాగుండే ఆ రోజు పైకి ఎక్కి సీఎం పీఠం వచ్చేదాకా, సీఎం కుర్చీ వచ్చేదాకా కష్టపడ్డారో ఆ నిరుద్యోగులు, ముఖ్యంగా అదే నిరుద్యోగులను ఈరోజు పండబెట్టి దొక్కే పరిస్థితి మన రేవంత్ రెడ్డి గారు కల్పిస్తూ ఉన్నారు. ఈరోజు ఇంకొకటి చూడాలి, రేవంత్ రెడ్డి నిన్న గ్రూప్ వన్ ప్రిలిమ్స్ రిలీజ్ చేసిండు. వాళ్ళు ఎక్కడ కూడా రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించలే. ఇరవై ఎనిమిది వేల మందిని మెరిట్ ప్రకారం తీసిండు. తర్వాత మిగిలితే ఇరవై ఏడు శాతం బీసీ కోటాలు ఎవరైనా తక్కువ పడితే, పదిహేను శాతం ఎస్సీ కోటాలు తక్కువ పడితే, ఏడు శాతం ఎస్టీ కోటాలు తక్కువ పడితే వాళ్ళను అదనంగా యాడ్ చేసి ముప్పై మూడు వందల ఎనభై రెండు మందిని ఎక్స్ట్రా యాడ్ చేసిండు. చేసి వన్ ఇస్ట్ ఫిఫ్టీ సెవెన్ చేసిండు. ఈరోజు మా ఉస్మానియా యూనివర్సిటీలో ఒక్కొక్కరిని గొర్రెల లెక్క బర్రెల లెక్క మమ్మల్ని గుంజుకపోతా ఉన్నారు రోజు. రేవంత్ రెడ్డి, నీకు సాటి మనిషిగానైనా సరే మేమంటే నీకు గౌరవం లేదు. కనీసం ఈ నిరుద్యోగుల వల్లనే ప్రభుత్వం వచ్చిందని వచ్చిందని చెప్పి ఈరోజు రాహుల్ గాంధీకి కూడా తెలుసు. నీ రాహుల్ గాంధీని తీసుకొచ్చి కూడా ఈరోజు అబద్ధ హామీలు ఇప్పించినావు. ఈరోజు జర్నలిస్టులు అంటే లెక్కలేదు, విద్యార్థులు అంటే లెక్కలేదు. ఇంకా ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీలో నేను రెండు వేల పదకొండు నుంచి ఉంటున్నా. ఆ క్యాంపస్లో ఆ రోజు మాది అటానమస్ బాడీ అని చెప్పి హైకోర్టు కూడా ఉత్తర్వులు ఇచ్చింది, లోపలికి ఏ పోలీసుడు అడుగు పెట్టొద్దని. మాది గాన్నే కిన్నెర హాస్టల్ ఉండే, ఇప్పుడు కూడా ఉంటున్నాం. నిన్న నేను పోతుంటే నే నాకంటే ముందు నా కారును చేజ్ చేసి ఏదో దొంగని కదా పట్టుకున్నట్టు ఆ పోలీసులు మాకంటే ముందే మా హాస్టల్ కాడికి పోయి మన కారు తీయకముందుకే తీసుకుపోయి వాళ్ళ కార్లు ఎక్కించుకుపోయి మనల్ని నానా హింసలు పెడుతున్నారు. ఇంకొకటి ముఖ్యంగా రేవంత్ రెడ్డి, ఇంకొకటి నీకు హెచ్చరికగా చెప్తున్నాం, నీకు కొట్టే హక్కు ఎవడియలే, నీ పోలీసులను ఉపయోగిస్తావు కావచ్చు, అధికారం ఎవరికి శాశ్వతం కాదు. ఇంకొక ముఖ్యంగా ఏం చేస్తున్నాడంటే రేవంత్ రెడ్డి నిన్న వెహికల్ ఎక్కించుకున్నాక పోలీసులు ఇష్టమైన బూతులు తిట్టుడు, లకారాలతోని మకారాలతో తిట్టుడు, కొట్టుడు, చిత్రహింసలు పెట్టుడు చేస్తున్న మా విద్యార్థులను. బిడ్డ, ఇదే నిరుద్యోగుల వలన ప్రభుత్వం ఏర్పడదో నీ ఐదేళ్ళు కూడా నువ్వు కొనసాగు బిడ్డ, ఇదే విధంగా నువ్వు కొనసాగుతూ ఉంటే ఈరోజు పోలీస్ వ్యవస్థ పైన పూర్తిగా గౌరవం పోయే పరిస్థితి ఉన్నది. నువ్వంటే ఒక దొంగవు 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 అని చెప్పి ప్రపంచమంతా అనేసి నీకు ఈరోజు ఉన్నది సర్టిఫికెట్ ఉన్నది. మేము మంచి నిజాయితీ పరంగా ఉస్మానియా వేదిక ఉద్యమం చేస్తున్న ఉద్యమకారులము. ఈరోజు కూడా మేము మరొక రకంగా తెలంగాణ ఉద్యమం ఎంత ఎత్తున ఉవే ఉవేస్తున్న ఉవ్వెత్తున ఉ ఎగిసిపడిందో ఈరోజు అంతకంటే ఎక్కువ ఈరోజు ఖచ్చితంగా మరొక ఉద్యమం ఆల్రెడీ స్టార్ట్ అయింది. రేవంత్ రెడ్డి కుర్చీ ఖచ్చితంగా పోతుంది అని చెప్పి మేము ఈ సభ సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాం.
ఓకే అన్న, ఇప్పుడు పని లేని వాళ్ళు చిల్లరగాలే దీక్షలు ఉద్యమాలు చేస్తున్నారు. పని అంటే చదువుకున్న వాళ్ళంతా నిరుద్యోగులు, అసలైన నిరుద్యోగులు మొత్తం చదువుల మీద ఉన్నారు, అంటే పరీక్షలకు సిద్ధమవుతున్నారు అని చెప్తున్నారు. అది ఎట్లా చూడొచ్చు అంటారు?
అంటే వీడేమైనా సర్టిఫికేట్ ఇచ్చిండా? అసలే నిరుద్యోగి ఎవడు, డూప్లికేట్ నిరుద్యోగి అంటే ఇప్పుడు నిరుద్యోగులకు ఏమైనా సర్టిఫికేట్ ఇస్తుండే వీడు కొత్తగా వచ్చి? అసలైన నిరుద్యోగులే కాంగ్రెస్ వాడు మొన్నటిదాకా వానికి ఉద్యోగం వచ్చేదాకా మమ్మల్ని వాడుకున్నాడు. ఇలా ఉద్యోగం వచ్చిన దానికి ఏం ఓపు అవుతుంది? ఉద్యోగం వచ్చినా కడుపు నిండాక ఏం తెలుస్తుంది? సలా తింటుండే చావు అంటుండాడా పోయి జూబ్లీ హిల్స్లోనే ఉంటుండు. ఇంట్లోకి వెళ్ళి ఎందుకు వెళ్తలే అంటే ఎవడో నీడో కొడతాడా ఏంది బయట ఉంటాయని చెప్పి ఇంట్లోకి వెళ్ళి కూడా చక్కగా వెళ్తలేడు. పదిహేడు సార్లు ఢిల్లీకి తిరిగే టైం ఉంటుంది కానీ ఒక పదిహేను నిమిషాల సమయం ఈ నిరుద్యోగులకు ఇచ్చే సమయం లేని ముఖ్యమంత్రి ఎవరైనా చూసినామా? ఏమన్నా అంటే మొన్నటిదాకా కేసీఆర్ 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 అంటే పడ్డాడు. మేము వచ్చిన ఉద్యోగాలకు వచ్చి మందికి పుట్టిన బిడ్డను మా బిడ్డ అని చెప్పి ముద్దాడుతా ఉన్నాడు ఆ ఎల్బీ స్టేడియంలో. పవిత్రమైన లాల్ బహదూర్ శాస్త్రి స్టేడియం పేర్లో పెట్టి ఈ అపవిత్రుడు పోయి మా మంది ఇచ్చిన ఉద్యోగాలకు మనోడు చెప్పి నామకరణం చేసుకోవచ్చు. ఇరవై ఒకటి ఒకటే బిడ్డను మామూలుగా ముద్దాడతలేడు. దరిద్రుడా ఏం చెప్పినావు? లక్ష తొంభై ఆరు వేల ఖాళీలు ఉన్నాయని చెప్పి జోషి కమిషన్ చెప్పిందా లేదా? మనకు చెప్పింది కమిషను. మనోడు కూడా ఒకటే ముత్తుకున్నాడు, ఇక నాలుగు వేలు యాడ్ చేసుకో, రెండు లక్షలు ఉన్నాయి రాంగని నింపుతాం, ఎస్సీ ఎస్టీ బ్యాక్లాలు నింపుతాం. ఏమైనా నింపిండా? ఇంతవరకు ఇరవై ఐదు వేల మెగా డిఎస్ అన్నాడు, దగా డిఎస్ చేసిండు కదా బిడ్డ రేవంత్ రెడ్డి. ఒకటే చెప్తున్నాం, మనోడు ఏం హామీలు ఇచ్చిండో ఏడు నెలలు అయింది, మేము వచ్చింది మొన్ననే మొన్ననే అంటాడు. ఏడు నెలలు అంటే ఏం తక్కువ రోజులా? రెండు వందల పది రోజులు రా నాయన. నువ్వు ఇంకా ఇంకా వచ్చేసి రేవంత్ రెడ్డి ఏం చేస్తా ఉన్నాడు అంటే మనోడు ఏమో ఏమో ఎక్కువ ఉంచుకుంటున్నాడు. ఢిల్లీలో కూడా మన గురించి రిపోర్ట్ పోయింది ఆల్రెడీ, మనం ఎట్లా కాంప్రమైజ్ అయ్యిండో బీజేపీలతో అన్నీ తెలుస్తూ ఉన్నాయి జనాలకు. ఇంకొకటి ఒకటే విధంగా హెచ్చరిస్తూ ఉన్నాం బిడ్డ, మీ రాహుల్ గాంధీ సోదరు అయినటువంటి ప్రియాంక గాంధీ, ఆ రాహుల్ గాంధీ గారు కాల్ చేసినటువంటి సీటును ఏదైతే వయనాడులో పోటీ చేస్తాను పోతుందో ఉప ఎన్నిక ఖచ్చితంగా మేము అందరం అడికి వస్తాం. అడికి వచ్చి మేము అక్కడ ప్రతి గడపకు తిరుగుతాం. తిరిగి ఆ రోజు మీ బో బోగస్ భాగవతాన్ని ఈరోజు మీరు రాహుల్ గాంధీ వచ్చి నిరుద్యోగులకు అశోక్ నగర్లో ఛాయ్ తాగి ఇరానీ ఛాయ్ మంచిగా తాగిండు, తాగి ఏం చెప్పిండు, ఇవాళ ఏం చేస్తున్నా అని చెప్పేసి ఖచ్చితంగా చేస్తాం బిడ్డ. ఆల్రెడీ చెలో ఢిల్లీ పిలిపోయింది, చెలో వయనాడు కూడా మేము పిలిపిస్తూ ఉన్నాం.
ఓకే అన్న, ఇక్కడ చూసుకుంటున్నట్టయితే తెలంగాణలో సంవత్సరం లోపే, అంటే సంవత్సరం కాకముందే మూడు లక్షలు చెప్పినట్టు రెండు లక్షలు ఏదైతుందో దాంట్లో ముప్పై వేలు ఉద్యోగాలు అయితే ఇప్పటికే భర్తీ చేసినామని కాంగ్రెస్ నాయకులు అంటున్నారు. నిజంగానే భర్తీ చేసిర్రు అనుకోవచ్చు ముప్పై వేలు ఉద్యోగాలు?
ముప్పై వేలు ఎవరు భర్తీ చేసిరని చెప్పేసి చిన్నపిల్లగాన్ని అడిగినా తెలుస్తుంది. ఆ ముప్పై వేలు ఉద్యోగాలు కేసీఆర్ నోటిఫికేషన్ ఇచ్చినయే ఉన్నాయి కదా, ఇవాళ నువ్వు కొత్తగా ఏం చేసినావని అడుగుతున్నాం మేము. ఇంతవరకు కొత్తగా ఒక్క ఉద్యోగం కూడా ఫిల్ చేయలేదు. కొత్తగా ఏం ఫిల్ అయినాయి అంటే మనం ముప్పై కార్పొరేషన్ల వాళ్ళ దాంట్లో ఫిల్ అయినాయి, అవి కొత్త ఉద్యోగాలు రా నాయన. మీ దాంట్లో మంత్రులు ఉన్నారు, ఇంకా ఆరు ఖాళీలు పెట్టినాం అలా కూడా, అవి ఫస్ట్ మంత్రివర్గం నింపినోడు పద్దెనిమిదికి ఇంకా పన్నెండు నింపి ఇంకా ఆరు ఖాళీలు పెట్టినోడు ఈ రెండు లక్షలు నింపుతాడా? అని చేతిలో పనే చేస్తలేడు మనోడు. రెండు లక్షలు రెండు లక్షలు అనేది ఎట్లున్నదని అంటే మరో రెండు లక్షలు ఏం తీసి పెడితే మోడీ రెండు కోట్లు అన్నాడు, అట్లే ఇరవై లక్షల ఉద్యోగాలను నింపినా అని చెప్తాడు. మాటలు చెప్పేది ఏమున్నది, మనోని మాటలు కోటలు దాటుతాయి కానీ పని మాత్రం గడప దాటలేరు. ఇంకొకటి చిల్లరగాళ్ళు గిల్లరగాళ్ళు అంటా ఉన్నాడు మన నిరుద్యోగం పట్టుకొని. ఆ చిల్లరగాళ్ళు గిర్రగాళ్ళని మరి ఆ రోజు నీకు దేవుళ్ళ లెక్క నీ పార్టీ కార్యకర్తల కంటే గొప్పగా ఈరోజు కొట్లాడిరు వీరోచితంగా నీకోసం బస్ వేసుకొని పాపం మా నిరుద్యోగులు మా మిత్రులంతా పోయో పల్లె పల్లె తిరిగిర్రు. చెప్పే ఎవరికైనా ఏర్రి ఎవరికైనా కేసీఆర్కి వేయద్దు, మీరు ఖచ్చితంగా రేవంత్కి వేయాలని చెప్పిర్రు. ఇవాళ ఏమైంది, ఏరి కోరి మొగుని చేసుకుంటే ఎగిరెగిరి తనినట్టున్నది. తంతా ఉన్నాడా రేవంత్ రెడ్డి? మంచిగా తంతాడు, ఇంకా తంతాడు. దీనికోసం మనం ఒకటే ఏం చేయాలంటే, సరే మనం మెడ మీద తెచ్చిపెట్టుకున్నాం ఐదేళ్ళు, మనం ఏం చేయాలంటే ఎక్కడైనా సరే ప్రజాస్వామ్యయుతంగా నిరసన చేయాలి. ఈరోజు మన కొందరు పిల్లలు శ్రవంతి గారు కానీ ఇంకొకరు ఆత్మహత్య చేసుకో ఇట్లాంటివి చేయొద్దు. పిల్లలు ఏదున్నా సరే మనం ఆత్మహత్యలు చేసుకోవద్దు. ఆత్మహత్యలు చేసుకోకుండా ఇంకొక కొత్త పంతాలు మనం ఉద్యమం చేయాలి శాంతియుతంగా. ఇక తూతు ఉద్యమం ఉంది, చిచ్చి తూతు అని చెప్పేసి అంటే ఉమ్మేయడం, ఒకటి నిరుద్యోగుల వ్యతిరేక శక్తి అని ఒకటి బోర్డు పెట్టి దాన్ని అందరూ ఉమ్మేస్తారు, లేకపోతే మా చెవిలో పువ్వు పెట్టిన పువ్వు పెట్టుడు ఇట్లాంటివి చేయాలి తప్ప మన నిరుద్యోగులు ఎవరైనా సరే ఆత్మహత్య చేసుకోవద్దు, ఆత్మస్థైర్యం కోల్పోవద్దు. మనకు మనకు శక్తి ఉన్నది, మనం అంతా ముప్పైకి అటో ఇటో ఉంటాం అందరం. మనం ఎందుకు ఇంకా ఇంకొక డెబ్బై సంవత్సరాల భవిష్యత్తును మనం పణంగా పెట్టుకుంటాం? ఖచ్చితంగా ఈరోజు మన నిరుద్యోగుల పక్షాన అన్ని పార్టీలు పనిచేస్తూ ఉన్నాయి. కాంగ్రెస్కు వ్యతిరేకంగా ఉన్న పార్టీలే కాకుండా ఈరోజు వామపక్షాలు కాకపోతే ఎవరైనా సరే, ఈవెన్ వామపక్ష వాళ్ళతో మిత్రపక్షంలో ఉన్నా కానీ వాళ్ళు కూడా గలమెత్తుతూ ఉన్నారు. ఈరోజు మనం బల్మూరు వెంకట్ని చూస్తున్నాం. బల్మూరు వెంకట్కి ఏమైంది? ఈరోజు ఒక బలిసిన కోడి లెక్క తయారైండు. మంచి జిమ్ చేసిండు, కానీ జిమ్ కాడ దగ్గర ఉన్నాడు, పోయిండు అశోక్ నగర్లో వాని వీని పట్టుకున్నాడు. అరే పిల్లలను ఆ జిమ్లో పోయేటోళ్ళు నలుగురిని తీసుకొచ్చి ధర్నాగా పిలోక ముందుకే పోయి కూర్చున్నాడు, పిలోక ముందుకు దండ తెచ్చి మెడలేసుకున్నాడు. ఇవాళ ఏం చేస్తారు బల్మూరు వెంకట్ గారు? మీరు కూడా ఒక నిరుద్యోగం ఉండి ఇలా కొత్తగా ఉద్యోగం వచ్చింది, మరి మా ఉద్యోగాల సంగతి ఏంది అని చెప్పి పిల్లలంతా ప్రశ్నిస్తూ ఉన్నారు.
ఓకే అన్న, బల్మూరు వెంకట్కి నీట్ సమస్య అనేది కనబడుతుంది కానీ తెలంగాణలో జరుగుతున్నటువంటి నిరుద్యోగుల సమస్యలు కనబడతలేమంటారా?
బల్మూరు వెంకట్కి నీటి సమస్య కూడా కనిపిస్తుంది ఆయన అవసరానికి, కానీ అదే మరి జాతీయ స్థాయిలో నీటి సమస్య ఉంటుంది, రాష్ట్ర స్థాయిలో ఉన్నాడు, మరి ఫైవ్ మెన్ కమిటీ అని పెట్టుకున్నారు. అలా నువ్వు కూడా ఒక వ్యక్తివే కదా బల్మూరు వెంకట్, పోయి ఈరోజు మరి రేవంత్ రెడ్డిని అడగొచ్చు కదా. సరే నువ్వు సాటుకో నేటుకో అడగకుండా రివర్స్లో మమ్మల్ని తిట్టిపిస్తా ఉన్నాడు. మన చేవెళ్ల కాడ పోయిండు, ఏదో సభ పెట్టిండు, మీరు రేవంత్ రెడ్డి ఇష్టం ఉన్నాడు తిడుతుండు. నీ పబ్బం గడిస్తే నీకు ఉద్యోగం వస్తే సరిపోద్ది అనుకుంటున్నావు బల్మూరు వెంకట్. ఈరోజు రాష్ట్ర ప్రజలందరికీ నువ్వు ఖచ్చితంగా ఈరోజు ఏమైతే హామీ ఇచ్చారో హామీలు నెరవేర్చాలని చెప్పేసి మీరు రేవంత్ రెడ్డిని గట్టిగా అడగాలని కోరుకుంటా.